అందరికీ నమస్తే అండి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు అయిందండి తిరుపతి వెళ్ళట్లా రేపు పొద్దుట రేపు దేవుడి దర్శనానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం లేదు రద్దు చేసుకున్నాడు మరి కాసేపట్లో ప్రెస్ మీట్ పెడతాడంట చూద్దాం ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతాడు మళ్ళీ ఏమని విమర్శిస్తాడో చూద్దాం ఒకసారి అయితే ఈ పర్యటన రద్దు చేసుకోవడానికి కూడా కారణం ఉంది ముందుగానే ఒక ప్లాన్ వేసుకున్నారు భారీ స్కెచ్ చేసుకున్నారు అదేంటంటే జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటనలో వైసీపీ నాయ వాళ్ళ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పైన బూడ్లు చెప్పులు వేసి జగన్మోహన్ రెడ్డి పైన కూటమి ప్రభుత్వం దాడి చేసింది అని చూపించాలని చెప్పి అనుకున్నారు కానీ అది వర్కౌట్ అవ్వాల ప్రభుత్వం ఏం చేసింది పోలీస్ యాక్ట్ తట్టిన అమలులోకి తీసుకొచ్చింది అక్కడితో సచ్చారు పొద్దు నుంచి గిలగిలగిలగా కొట్టుకున్నారు ఇంకో వర్కౌట్ అయ్యేలా లేదు మన అంతటం మనం వెళ్ళి డిక్లరేషన్లో సంతకం పెట్టి సైలెంట్గా దర్శనం చేసుకుని వచ్చేయాలి ఇది వర్కౌట్ ఏం కనబడట్లేదు చూసుకోవద్దని అనలేదు ఏమన్నారు డిక్లరేషన్ పని సంతకం పెట్టి దర్శనానికి వెళ్ళు అన్నారు అంతేనా ఆంక్షలు పెట్టారు కరెక్టే ఎవరు పెట్టారు ర్యాలీలు చేయొద్దు నిరసన కార్యక్రమాలు చేయొద్దు ముందస్తు సమాచారం అంతే కదా నిన్ను దర్శనానికి వెళ్ళొద్దని చెప్పేసి ఎవరు అనలేదు కదా దర్శనానికి వెళ్ళమన్నారు డెక్లరేషన్ పని సంతకం పెట్టి అప్పుడు వెళ్ళమంటారు అక్కడ ఎందుకంటే డిక్లరేషన్ పైన సంతకం పెట్టి ఆయన వెళ్ళాడు అంతకుముందు అబ్దుల్ కలాం గారు లేరు ఆయన కూడా డిక్లరేషన్ పైన సంతకం పెట్టి వెళ్ళాడు ఆయన నీకు ఏంటయ్యా డిక్లరేషన్ పైన సంతకం పెట్టి దర్శనానికి వెళ్ళడానికి నీకు వచ్చిన నేను నెప్పింటి అంటున్నా అందుకోసం రద్దు చేసుకున్నాడు నేను అందుకోసం కూడా కాదు నేను చెప్పాను కదా ఎక్కడికి ఎక్కడ పోలీసు బందోబస్తు బ్రహ్మాండంగా ఉంది సో మనం వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుంది మనం వెళ్ళినా వేస్ట్ అందుకని చెప్పేసి రద్దు చేసుకున్నాడు అండి ఫ్రీజీలు రెండు మొక్కల్లో చెప్పాలంటే మరొక కోడికత్తి డ్రామా లాంటిది ప్లాన్ చేసుకున్నాడు ఇక్కడ తిరుపతిలో విద్వేషాలు రెచ్చగొట్టడానికి మరొక కోడికత్తి డ్రామా లాంటిది ప్లాన్ చేసుకొని ఆ పథకాన్ని అమలు చేద్దామని చెప్పేసి అని ఏదైతే వేసుకున్నాడో ప్లాన్ వేసుకున్నాడో ఆ ప్లాన్ అమలు పరుద్దామని చెప్పేసి అని ట్రై చేసాడు కానీ వర్కౌట్ కాద వర్కౌట్ కాక వెళ్ళినా వేస్ట్లే అని చెప్పేసి వెనక్కి ఇప్పుడు చెప్పంటారు అబ్బాయిలు నమ్మకాలు జగన్మోహన్ రెడ్డికి అందరూ ఒకటే అని పెద్ద పెద్ద ఓపన్యాసాలు ఇస్తారు కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎవడు రావద్దాడయ్యా ఎవడు వెళ్ళొద్దు అని చెప్పిన అలా డిక్లరేషన్ పైన సంతకం పెట్టి వెళ్ళమన్నారు మాకు దేవుడి పైన నమ్మకం ఉంది నేను నమ్ముతాను అది సంతకం పెట్టేసి వెళ్ళయ్యా అంటే పర్యాటనే రద్దు చేసుకున్నాడు అర్థమైందా మీకు ఇప్పుడు అర్థమైందా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి నమ్మకం ఉందా లేదా అనేది నేను మొదటి నుంచి చెప్పిన జగన్మోహన్ రెడ్డి సత్యనారాయణ ఎక్ల రేషన్ పైన సంతకం పెట్టాడు ఎందుకంటే హిందూ మతం పైన హిందూ దేవుల పైన జగన్మోహన్ రెడ్డికి నమ్మకం లేదు కేవలం రాజకీయాల రాజకీయాల కోసమే మంత్రంగా ఏదో పైకి ప్రజలు నమ్మించడానికి మాత్రమే ఎన్నాళ్ళు కూడా ప్రజలు మోసం చేసేది గుడికి వెళ్ళినట్టు నటించి అంటే వెళ్ళేళ్ళే నటించి కాదు వెళ్ళాడు అది కూడా ఎలాగా మన మన ఆచారాలని అగౌరవపరుస్తూ కించపరుస్తూ శ్రీమ శ్రీవారికి వస్త్రాలు దంపతులు ఇద్దరు కలిసి ఇవ్వాలి సతీ సమేతంగా కానీ ఏకాలే ఒకటి చేసి కూడు కించపరచడమే అది అలాంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పైగా మనకు పెద్ద పెద్ద మేధావులు మన దరిద్రం ఏంటంటే మేధావులే ఇందాక కూడా మా సాయన్న మాట్లాడుతుంది మా జర్నలిస్ట్ సాయన్న నాకు నవ్వొచ్చింది నిజంగా నవ్వొచ్చింది నాకు మళ్ళీ అదే పాట పాడతాడు వెళ్ళిన ప్రతిసారి ఇవ్వవసరం లేదు అంటాడు అదే మొదటిసారి ఇచ్చాడు కదా ఇప్పుడు ఇస్తే మళ్ళీ ఇస్తే నష్టం ఏంటి అంటున్నా చాలాసార్లు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు చాలాసార్లు ఏమీ వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం వెళ్ళాడు అది కూడా డిక్లరేషన్ పైన సంతకం పెట్టకుండా వెళ్ళాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా కుటుంబ సభ్యులతో కలిసి ఎప్పుడు పోలా ఆ తర్వాత కూడా పోలేదు ఆ తర్వాత వెళ్ళే ఆస్కారం ఎక్కడ ఉందండి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అంతా జైల్లోనే పదహారు నెలల నుంచి మించి జైల్లోనే జగన్మోహన్ రెడ్డి తర్వాత బయటకు వచ్చాడు తర్వాత కోర్టుకేసరికి వెళ్ళి కొడుకు గుడికి వెళ్తాడా కోర్టు వైదాలకే ఏదో ఒక పిటిషన్లు వేసుకుని నాకు ఆపనుందా నాకు ఈ పని ఉందా అని చెప్పి నెగ్గొట్టిన వ్యక్తి గుడికి గోపురాలకి వెళ్ళాడా ఏది గూగుల్లో ఒక్క ఫోటో చూపించు రెండు వేల తొమ్మిది నుంచిగా ఇగవ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఈ మధ్యకాలంలో ఇన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాడా అప్పుడే పెట్టేశాడు నేను వీలైతే ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తే చేత లేకపోతే లేదు అబ్దుల్ కరామ్ గారు పెట్టింది అలాగే షారుఖ్ ఖాన్ సంతకం పెట్టింది ఆ డిక్లరేషన్ ఫామ్లు ఏవైతే ఉన్నాయో అవి నేను ఇక్కడ నువ్వు చూపించగలుగుతావా రాజశేఖర రెడ్డి గారిని పెట్టింది కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టు కానీ ఆ డిక్లరేషన్ ఫామ్ ఏదైతే ఉందో అది నువ్వు పెట్టాలండి వాళ్ళ వాళ్ళ పెట్టగలగాలి ఏంది వాళ్ళు పెడితే లేంది జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టడం అని అనుకున్నాం మేము పైగా మీలాంటి మేధావులు వచ్చి మాకు పాఠాలు చెప్పడం పెట్ట అవసరం లేదు బోహన్ కర్ణాకర్ రెడ్డి కూడా మాట్లాడాడు ఇంక చూసావా కేవలం డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలని చెప్పేసి నేను భయపడి పారిపోయాడు పర్యటన రద్దు చేసుకుని పారిపోయాడు తాను అనుకున్న పథకం ఏదైతే ప్లాన్ వేసాడో తన పైన తాను దాడి చేయించుకోవాలనే ప్లాన్ ఏదైతే ఉందో అది అమలు కాదు అని తెలిసి పారిపోయాడు కేవలం అది అమలు కాదనే దేవుడి పైన భక్తు లేదంటే ఇంకోటి ఇంకోటో కాదు కేవలం అది అమలు కాదు విడిచి కొట్టేసింది మనం దొరికేసేమో ఎక్కడికక్కడ నోటీసులు ఇచ్చేశారు రేపొద్దు నేను అవసరం చేస్తారో సో కార్యకర్తలు కానీ లేదంటే మనం అనుకున్నట్టు పథకం ప్రకారం ఏదైతే దాడికి మనం ప్లాన్ చేసుకున్నామో అది సాధ్యపడదో అది వీలయ్యే అవకాశం లేదు అని తెలిసే పారిపోయినట్టు పారిపోయినట్టు కాదా ఇది నేను వెనక ఎంత పెద్ద ఉందంటే చంద్రబాబు నాయుడు గారు నా పైన ఆరోపణలు చేశారు నేను నీతివంతుని నేను నిజాయితీవంతుని నేను తిరుపతికి వెళితే నా పైన దాడి చేయించారు అంటే ఇప్పుడు అర్థమైందా ప్రజలందరికీ కూడా ఎవరు తప్పు చేశారు అని చెప్పే ప్రయత్నం చేసేటాడు చెప్పే ప్రయత్నం కోసం వెళ్ళాడు అక్కడికి నాయకెడు తిరిగితే అందరు కొనబెట్టి మిగిలిన కొనబెట్టి అప్పుడు ఏమైంది రివర్స్ అయింది భయపడి పారిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి మహిళలు ఎప్పుడు కూడా కుట్రా ఎప్పుడు ఏదో రకంగా జనాల మధ్యన చుచ్చు పెట్టాలి ప్రాంతాల మధ్య చుచ్చు పెట్టాలి కులాల మధ్య చుచ్చు పెట్టాలి మతాల మధ్య చిచ్చు పెట్టాలి ఈ ఆలోచన విధానాలే ఉంటాయి రేపు కూడా జగన్మోహన్ రెడ్డి వర్సెస్ హిందువులే ఉండేది గొడవ ఒకవేళ ఉంటే కనుక డిక్లరేషన్ పైన సంస్థ పెట్టిన ఏం పీక్కుంటారో పీక్కోండి అని వాళ్ళ భూముల కర్ణాకర్ రెడ్డి ఏదైతే మాట్లాడాడు అలాగే రేపు పొద్దున్న ఎవరిలో ఒకరిని తిట్టడమో లేదంటే బూతులు మాట్లాడడం కొట్టడం ఏదో ఒకటి చేద్దరు అటు పక్క నుంచి కూడా జరిగేది వైసీపీ వర్సెస్ హిందువులు అని ఉండేది ఎప్పుడు గొడవ ఆ స్థాయికి తీసుకెళ్ళి రాదు దాన్ని అదే ప్లాన్ చేసుకున్నారు వాళ్ళ మంచి పని చేశావు జగన్మోహన్ రెడ్డి నువ్వు పర్యాటన రద్దు చేసుకొని సైలెంట్ అయిపోవడం మంచి పద్ధతి అండి ఇంకెప్పుడు కూడా ఇలాగ రెచ్చగొడదామనో గొడవలు సృష్టిద్దామనో ఏదో చేహేద్దామనో అలాంటి ప్రయత్నాలు చేయి మాకు ఇప్పుడు కాదు నువ్వు ఎప్పుడు తిరుపతి వెళ్దామనుకున్నా సరే ఖచ్చితంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది ఎందుకంటే నీ గురించి బాగా తెలుసు చంద్రబాబు నాయుడు గారికి నేను గత పది ఏళ్ళ బట్టి కదా ఆయన నీ మైండ్లో ఏ కుట్ర కోణం లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళవు నువ్వు ఎక్కడికైనా వెళ్ళావు అంటే ఖచ్చితంగా ఏదో ఒక భార్య స్కెచ్ చేసే ఉంటావు ఇవాళ కూడా అదే వేసేయడు రేపు వద్దు పెద్ద స్కెచ్ చేసుకొని వెళ్ళాడు నువ్వు ఇప్పుడు కాదు ఇంకొన్ని నెల తర్వాత వెళ్ళినా కానీ ఇదే పరిస్థితి ఉంటుంది వెళ్తే నీకు నువ్వు నువ్వు నీ సెక్యూరిటీ వెళ్ళి సైలెంట్గా దర్శనం చేసుకొని రావాలి కానీ మంది మార్పాటంతో వందల మంది కార్యకర్తలతో నిన్ను అసలు అలవా చేయరు అక్కడ ప్లస్ వెళ్తూ వెళ్తూ నువ్వు డిక్లరేషన్ బాగుంది సంతకం పెట్టిపోవాలా ఈ విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో ఇప్పుడు మిస్ అయిందిరా నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అలాంటివి ఏం వర్కౌట్ అవ్వక్కడ గుర్తుపెట్టుకో బాగా నేను మళ్ళీ చెప్తున్నా నువ్వు ఎప్పుడు వెళ్ళినా ఇవే ఆంక్షలు ఉంటాయి అక్కడ తిరుపతికి నువ్వు ఎప్పుడు వెళ్దాం అనుకున్నా సరే ఇప్పుడు ఏదైతే పోలీస్ యాక్ట్ తట్టి అమల్లోకి వచ్చిందో అదే యాక్ట్ అమలు అవుతుంది అక్కడ ఎందుకంటే నువ్వు ఇంపార్టెంట్ కాదు ప్రజలు ఇంపార్టెంట్ అర్థమైందా నువ్వు వచ్చి అల్లళ్ళ సృష్టించేసి గొడవలు పెట్టేసి ఎట్టబట్టంటే కుదరదు అక్కడ అదే నీ హయాంలో ఉంటే ఈ పాటికి పెద్ద రకూ తెలుసు నువ్వు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కానీ నువ్వు సేఫ్గా వెళ్ళి పెద్ద పెద్ద డ్రామాలు ఆడుతున్నావు కానీ అదే నువ్వు కానీ అయి ఉంటే ఇప్పటికి పెద్ద రచ్చ చేయద్దు ఈ మామూలు రచ్చ కాదు కాబట్టి ఏంటంటే ఇంక ఈ డ్రామాల గట్టా ఆడమాకు నువ్వు దొరికేసావు అంతే నీ ప్లాన్ బయటపడేటప్పటికి వర్కౌట్ అవుదని తెలిసేటప్పటికి పర్యటన రద్దు చేసుకుని వెళ్ళిపోతున్నాడు అండి సింపుల్గా రెండు మొక్కలో చెప్పి అంతే అందం చేయలేదు